భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present మనం ఖమ్మం జిల్లాలో రైతులతోటి వారు వేసుకున్నటువంటి రకాలు, వారి యొక్క అనుభవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా మన వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ ని వెంటనే అక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా చాలా మంది రైతులకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చేరవేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ప్రజెంట్ మనము ఖమ్మం జిల్లా ఎన్కూరు మండల పరిధిలోని ఒక రైతు దగ్గరనైతే ఉండడం జరిగింది.
ఏనుకూరు మండలం, నూకలంపాడు.
ఆ రైతు డైనెస్టీ అగ్రిసీడ్స్ వారి Winner 2214 అనే రకాన్ని సాగు చేస్తున్నారు. అసలు ఈ యొక్క రకాన్ని సాగు చేయడానికి కారణాలు ఏంటిది, అదేవిధంగా అంతకుముందు ఎలాంటి రకాలు సాగు చేస్తారు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క రకం మరి తెగులను అదేవిధంగా పురుగులను తట్టుకుందా అనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఒకసారి మీ వివరాలు మా రైతులకు తెలియజేయండి.
నూకలంపాడు, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే ఓకే అండి.
మాది 2 ఎకరాలుగా తోట వేసాం.
రైట్. ఏం రకం వేశారు ఇప్పుడు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సీడ్స్ విన్నర్ అనేది ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నాం.
ఓకే.
పోయిన సంవత్సరం రెడ్డి సన్ను, సుజన వాళ్ళ వేసినాం.
ఓకే.
ఈ సంవత్సరం ఇంకా బాగుంది. ఇన్నరు కింద నుంచి కాయ బాగుంది, సైజు బాగుంది, విత్తనం బాగుంటుంది.
విన్నరు. ఓకే. స్టార్టింగ్ నుంచి వెళ్ళి
దగ్గర స్టార్టింగ్ నుంచి బాగుంది.
ఓకే.
నల్లి కానీ ఏది రాలేదు దీనికి, ముడత కూడా రావట్లేదు ఈ సంవత్సరం.
ఓకే.
అన్నీ నేను కంపెనీ మందులే కొట్టేశాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నా 10 ఏళ్ళ నుంచి చేస్తాను.
15 నుంచి వెళ్ళి. ఓకే. ఇది మీరు
ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి, గత 4 ఏళ్ళ నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సీడ్స్ పరిచయం అయిన కాడ నుంచి మాకు విత్తనాలు ఇస్తుండ్రు.
పరిచయం. ఓకే.
ఇంకా ఈ ఇన్నర్ అనేది మా ఊళ్ళో కూడా ఏరే వాళ్ళు వేసారు, బాగుంది అంటున్నారు. అది బాగానే ఉంది, మంది బాగానే ఉంది, చూశారు.
ఓకే.
కాయ అయితే కింద నుంచి పైదాకా ఉంది, సైజు కూడా చివరికి వచ్చింది, చివరికి కూడా కాయ ఉంది.
పై దాకా అయితే ఉంది. రైట్ రైట్.
ఇప్పటికి కూడా నల్లి అటాక్ కాలేదు, సచ్చుడు రాలేదు.
ఓకే. అంటే మామూలుగా మీకు వ్యవసాయం ఎంత ల్యాండ్ ఉందండి?
మాకు 2 ఎకరాలు ఉందమ్మా.
2 ఎకరాలు. అంటే మొత్తం తోటనే చేస్తారా?
తోట వేస్తాం.
ఓకే ఓకే. కేవలం అంటే విన్నరే 2 ఎకరాలు పెట్టారా లేకపోతే?
సుజన ఎకరం, ఇన్నర్ ఒక ఎకరం.
ఓకే ఓకే. సుజన కూడా మీరు అంతకుముందు సాగు చేశారా పోయిన సంవత్సరం?
రెడ్ సన్ను, తర్వాత సుజన.
సుజన ఎట్లా ఉంది? సుజన కాపు కూడా ఓకేనా?
సుజన కూడా పర్లేదు, దాని మీద ఇంకా ఇది బెటరు.
విన్నర్ కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఓకే ఓకే. అంటే మీరు అచ్చు ఎంత పరిమాణంలో 30 అంగుళాలు.
30 అంగుళాలు పెడతాం ఖర్చు.
అంటే ఓకే అనిపించిందా 30 అంగుళాలలో ఈ రకం పెట్టు?
30 అంగుళాలు పెడితే ఇంకొద్ది పెచ్చు పెడితే బాగుంటుంది, కానీ ఏడు ఇంకా బాగా కలసకపోయింది.
ఓకే,
ఏటా కొద్దిగా మామూలుగా ఉండేది, కానీ ఏడు ఇంకా బాగుంది.
బాగుంది.
విత్తనం బాగా, కొమ్మ కూడా పలవ బాగుంది, మొలక శాతం కూడా బాగుంది, ఏం తేడా లేదు.
ఓకేనా? మొలక శాతం కూడా ఓకేనా? కొన్ని ఓకే. అంటే మొక్క మన ప్రధాన మడిలో నాటినప్పటి నుంచి
ఇప్పుడు 10 ప్యాకెట్లే తెచ్చాం, ఎకరానికి ఖచ్చితంగా సరిపోయింది.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చారు?
10 ప్యాకెట్లే తెచ్చాం.
10 ప్యాకెట్లు ఎకరానికి మంచిగా పుష్టిగా సరిపోయింది. ఎక్కడ కూడా మీరు నారు కొనుక్కోలేదు, ఇంకా సేమ్ ఇదే, ఇంకా మొత్తం విన్నరే.
నారు కొనల ఇందుట్లో సా విత్తనాలు కూడా ఎలా
స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఈ రకం గురించి?
ఏం ఇబ్బంది పడలే, బాగుంది.
ఓకే. నాటినప్పటి నుంచి బాగానే ఉంది. ఓకే ఓకే. మామూలుగా మీరు ఇప్పటి వరకు ఈ Winner 2214లో ఎన్ని ఎరువుల కట్టలు వేసారు?
ఎన్న ఈ సంవత్సరం ఏట మీద ఈ సంవత్సరం తక్కువ వేసినాం.
యాట ఎంత వేస్తారు?
ఏటా 15 బస్తాల దాకా వేస్తాం, 15, 16 బస్తాలు.
15 బస్తాలు. ఇప్పుడు ఎన్ని వేసారండి?
ఇప్పుడు 8, 9 వేసాం. ఎందుకంటే విల్ట్ వస్తుందిగా, దాని వల్ల భయం అయ్యి తక్కువ వేసాం. అట్లా ఇల్టు అయితే రాలేదు.
ఓకే ఓకే. ఇప్పుడు విల్ట్ అయితే ఏం లేదు. మీ చుట్టుపక్కల ఇప్పుడు మన దారం
సుజనాకి వచ్చింది, అదే అట్లే ఉంది.
ఓకే.
ఇక దీని
దారంబడి కూడా వస్తుంటే మీకు చాలా మందికి ఇప్పుడు విల్టు సమస్య ఉంది. మీ విన్నర్లను అయితే ఏం లేదు.
లేదు లేదు లేదు.
ఓకే ఓకే. మిగతా అంటే మీతోటి పాటు కూడా ఈ విన్నర్ ను సాగు చేస్తున్నారా? వాళ్ళే ఎట్లా ఉన్నాయి తోటలు, వారేమంటున్నారు?
వాళ్ళే కూడా బాగానే ఉన్నాయన్నారు.
ఓకే.
మనతోని బాగానే ఉన్నాయండి అన్నారు.
ఓకే ఓకే.
అది
ఈ పూత కూడా మామూలుగా ఈ వాతావరణానికి పూత తట్టుకుంటుందా?
పూత కూడా తట్టుకుందా, నల్లి అటాక్ గాల ఈ పూతలకు కూడా.
ఆహా! పూతలు నల్లి అటాక్ అయితే అసలే కాలేదా?
కాల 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 అసలు ఫస్ట్ నుంచి దీనికి అటాక్ గాల.
ఓకే. అంటే
అది
ఎలాంటి ఇప్పుడు మామూలుగా రీసెంట్ గా మీరు కొట్టినటువంటి మందులు ఏంటిదండి?
నేనైతే భయం వాళ్ళ దగ్గర రానిలా ఎటు తిరిగి పోలీసు ఇక దీనికి సంబంధించింది నల్లి, ఎక్స్పోనస్, గ్రాసియా, క్వాలిటీ, ఇనోవా కొత్తది వచ్చింది, దానికి కొట్టినాకనే బాగా కవర్ అయింది చేను.
అస్సలకే సూపర్. ఆహా! మంచి క్వాలిటీ ఉన్న మందులే, పేరున్న మందులే కొడుతున్నారు. ఓకే ఓకే
ఇనోవా కొత్తది వచ్చింది కదా.
ఓకే. మంచి బ్రాండ్ ఉన్న మందులు కొట్టి నల్లిని అదే విధంగా చెట్లను కాపాడుకోగలుగుతున్నారు.
నల్లి నేనైతే భయం వాళ్ళ దగ్గర కూడా రానిలా.
మునుపు మీరు ఒక ఎకరంలో ఎన్ని క్వింటాల వరకు దిగుబడి తీసిండ్రు?
పోయిన సంవత్సరం 30 క్వింటాల దాకా తీసినాం.
ఆ సుజన కానివ్వండి, అది 30 క్వింటాలు. ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత తీసే అవకాశం ఉంది?
ఇల్టు వచ్చినా కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా పెచ్చు అయిద్ది.
ఓకే ఓకే. సుమారుగా ఎన్ని కాయలు ఉండే అవకాశం ఉంటది?
సో కాయ 250 300 లోపు చెట్టుకు తగ్గట్టు ఉంది, బాగా పెరిగింది.
లోపు ఉంటది. Okay okay.
ఇంకా పెరిగిద్దిలే కానీ నాణ్యత బాగానే ఉంది.
కాయ నాణ్యత ఎట్లా ఉందండి మామూలుగా కాయ?
ఇత్తు కూడా ఉంటుంది, సైజు కూడా బాగానే ఉంది.
మంచిగా సైజు ఎట్లా అనిపిస్తుంది? Okay okay.
Same Sujana type విత్తనాలు.
Okay okay.
అది
మొత్తానికి అంటే మిగతా రైతులు మీ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే మిగతా రైతులకి ఈ యొక్క రకాన్ని చెప్పడం ద్వారానే వచ్చినాం.
అదే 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 ఇంకా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, దీన్నైతే వేసుకోవచ్చు రైతులు కూడా.
మిగతా రైతులకు ఈ యొక్క రైతు వేసుకోవచ్చా? ఓకే ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి మీరు దీనికి మందులు స్ప్రే చేస్తూ ఉంటారు?
10 రోజులు కొద్దిగా ఉధృతం అనిపిస్తే ఒకరోజు 6 నాడు కొట్టేస్తాం అట్లా.
ఓకే ఓకే. ఓకే ఓకే. మీరున్నది ఇప్పుడు మనం ఉన్నది కొంచెం ఎర్ర నేల లెక్క ఉన్నది, ఎందుకంటే రాళ్ళు గిట్ల బాగున్నాయి.
ఎర్ర నేల, ఎర్ర నేల, మా ఎర్రజక్క నేల సెట్ అయిందిగా, సెట్ అయింది.
ఆ వాటికి ఈ రకం అనుకూలమేనా? ఓకే. మంచిగా బిర్రు కూడా పెరిగింది.
పోయిన సంవత్సరం ఎన్నర వేసినాం, పోయిన సంవత్సరం సుజన వేసినాం, పోయిన సంవత్సరం ఇదే నేల.
ఓకే. కానీ ఇప్పుడు ఈరోజు విన్నారు మంచిగా ఎర్ర నేలలో కూడా ఈ రకం కూడా అనుకూలమే. ఓకే. నల్ల నేరేడు భూములకు కాకుండా ఎర్ర నేలలో కూడా బెటరే.
ఎర్ర నేల కూడా బాగుంది.
ఓకే ఓకే. మొత్తానికి అయితే ఈ రకం వల్లనైతే మీకు మిగతా రైతులకు ప్రిఫర్ చేయొచ్చా దీన్ని?
సరే, రకం అయితే వేసుకోవచ్చు, ప్రిపేర్ చేయొచ్చు, బాగుంది.
ఓకే ఓకే. Thank you అండి. మీ విలువైన సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
మీరు కూడా మంచి దిగుబడి పొందాలని కూడా ఆశిస్తున్నాం.
మంచిగా
చూసారు కదా రైతు సోదరులారా, పోయినసారి కూడా సుజన అదే విధంగా కొన్ని రకాలు చేసిండు. అదే విధంగా ఇప్పుడు కూడా Winner 2214 అనే రకాన్ని సాగు చేస్తున్నాం. ఇది కూడా బాగానే ఉంది. మిగతా రైతులు కూడా వేసుకున్నారు, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. వారు కూడా మంచిగా సంతోషంగానే ఈ రకం బాగుంది, నెక్స్ట్ ఇయర్ కూడా తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నామని కూడా అంకుల్తో చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నల్లిని తట్టుకొని ఇంత తేటగా ఉందంటే నిజంగా ఆ యొక్క సీడ్స్ వారికి, అదేవిధంగా సీడ్స్ అందిస్తున్న నిర్వాహకులకు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత బారుగా ఇంత తేటగా ఉందంటే నిజంగా రైతు మాటలను చెప్పడం జరుగుతుంది.
బారుగా ఉంది.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రకం బెటరు. అదే విధంగా చాలా మంది ఎర్ర నేలలోకి ఉంటారు. ఎందుకంటే రాళ్ళు రప్పలు ఉన్న నేలలో కూడా సాగు చేస్తూ ఉంటారు కొన్ని పంటలు. కొన్ని పంటలు అనుకూలమైనవి ఉంటాయి, కొన్ని అనుకూలం కానివి ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లోనైతే ఇది మొత్తం నా కాళ్ళ కింద కూడా రాళ్ళు రప్పలు ఉన్నాయి. ఇదంతా పక్కపండి గుట్టలు ఉన్నప్పటికీ కూడా ఈ రకం ఇక్కడ నిలబడిందంటే నిజంగా అతిశయోక్తి కాదని చెప్పుకోవచ్చు. నిజంగా ఇది బెటర్ రకంగానైతే ఇప్పుడు ఉన్నటువంటి రైతు అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు పొందాలంటే తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మరిన్ని విషయాలు మీకు టన్నులు టన్నులు వస్తాయి. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.